ఆమె ఆత్మ క్షోభిస్తేనే కేసీఆర్ పామౌదులు ఉన్నాడు. ఈ పార్టీ యువతలకు అత్తలేదు, బీజేపీ పార్టీ యువతలకు అత్తలేదు.
అది
ఈ యువతలు రాకుండా ఇంకా venkaiah naidu శిష్యులు చూస్తాను.
అట్లా
అరే కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారా?
అది
కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మా laxman గారు Rajya Sabha member, parliamentary board member.
అదే
వీళ్ళంతా venkaiah naidu కి దగ్గరే, వీళ్ళంతా venkaiah naidu కన్సర్న్ల మీద వెళ్తులే.
అవును అవును.
మరి వీళ్ళు ఎందుకు పెట్టద్దా, ఎందుకు అనద్దా ఇప్పటి వరకు?
అది ఎందుకన అసలు తెలంగాణ బీజేపీ నాంపల్లి ఆఫీస్లో sushma swaraj ఫోటో లేదు.
ఎందుకు ఉండదు?
అసలు మనం తెలంగాణ లైన్ కారా నాకు డౌట్ వస్తుంది.
తెలంగాణ కాదు, venkaiah naidu కన్సర్న్లు ఇంకా బతాని పార్టీ. ఆయన శర నుంచి యువతలకు వచ్చిన రోజే ఈ పార్టీ ఖచ్చితంగా రాజ్యం వస్తుంది,
ఇప్పుడు రేపు venkaiah naidu చచ్చిపోతే ఆయన విగ్రహం పెడతారు, కానీ sushma swaraj పెట్టరు.
పెడతారు
sushma swaraj పెట్టనన్ని రోజులు విగ్రహం నేను రాసిస్తున్నా, మీరు రాసి పెట్టుకోండి. sushma swaraj గారి ఆ తల్లి, ఆ చిన్నమ్మ, మీరు విగ్రహాలు ఎప్పుడైతే తెలంగాణలో ఎన్ని రోజులైతే పెట్టరో అన్ని రోజుల దాకా బీజేపీ అధికారంలోకి రాదు అనేది నా అభిప్రాయం.
అంతే. ఆ శాపం తగిలింది, ఆ శాపం.
ఆ శాపం ఉంటుంది. ఆమె నేను చూసినా ఆమె వీడియోలు ఇట్లా చెక్క చెక్క మాట్లాడుతుంటే అసలు సోనియా గాంధీ ఎక్కడ పనికిరాదు.
కంచు కంఠం పరీషానే దబేలు అని.